ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీ కోసం సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత జట్టు గురువారం దుబాయ్ పయనం కానుంది. నాలుగు రోజుల పాటు స్పెషల్ ట్రైనింగ్ క్యాంపులో టీమిండియా చెమటోడ్చనుంది. అయితే ఈ టోర్నీలో భారత జట్టు తరపున సంజూ శాంసన్కు ఆడే అవకాశం లభిస్తుందా లేదా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇన్నాళ్లు ఓపెనర్గా ఆడిన శాంసన్కు శుభ్మన్ గిల్ రీఎంట్రీతో తుది జట్టులో చోటుపై సందేహం నెలకొంది. సంజూ ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నప్పటికీ టీమ్ మేనేజ్మెంట్ గిల్ వైపే మొగ్గు చూపే అవకాశముంది. భారత ఇన్నింగ్స్ను అభిషేక్తో పాటు గిల్ ప్రారంభించే సూచనలు కన్పిస్తున్నాయి. ఒకవేళ శాంసన్ను మిడిలార్డర్లో ఆడించాలని భావిస్తే అతడికి తుది జట్టులో చోటు దక్కే అవకాశముంది. లేదంటే అతడి స్థానంలో వికెట్ కీపర్గా జితేష్ శర్మను ప్లేయింగ్ ఎలెవన్లోకి తీసుకోవడం ఖాయం. తాజాగా ఇదే విషయంపై భారత మాజీ ఆటగాడు దీప్ దాస్ గుప్తా తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. భారత తుది జట్టులో సంజూకు చోటు కష్టమేనని అతడు అన్నాడు. టీమిండియా ఇన్నింగ్స్ను అభిషేక్ శర్మతో కలిసి శుభ్మన్ గిల్ ప్రారంభిస్తాడని అనుకుంటున్నాను. అతడు జట్టు వైస్ కెప్టెన్గా ఉన్నందున ఖచ్చితంగా ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటాడు. అంతేకాకుండా right hand, left hand batting combination కూడా సరిగ్గా సరిపోతుంది. ఇక మూడో స్థానంలో కెప్టెన్ సూర్యకుమార్, నాలుగో స్థానంలో తిలక్ వర్మ రానున్నారు. ఈ రెండు స్థానాల్లో ఇంతకంటే బెటర్ ఆప్షన్స్ లేవని భావిస్తున్నాను. మరోసారి left hand, right hand combination జట్టుకు ఉపయోగపడుతోంది. ఇక వికెట్ కీపర్ బ్యాటర్గా జితేష్ శర్మకు అవకాశమివ్వాలని నేను సూచిస్తాను. సంజూ శాంసన్ కంటే అతడు బెటర్ ఆప్షన్. జితేష్ ఐదు లేదా ఆరో స్థానంలో బ్యాటింగ్ వచ్చి జట్టుకు మంచి ఫినిష్ను అందించగలడు.